Warangal జిల్లాలో ఇతర కేంద్రాల్లో పుట్టగొడుగుల్లాగా అర్షమొలల దవాఖానలు దర్శనమిస్తున్నాయి. Pochamma Maidan సెంటర్లో, Hanamkonda Chowrasta బస్టాండ్ సమీపంలో బెంగాల్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ అర్షమొలల దవాఖానాలు పెట్టి అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నారు. ఎలాంటి విద్యార్హతలు లేకున్నా డాక్టర్లుగా చెలామణి అవుతున్న వైద్యాధికారులు పట్టించుకోవడం లేదు. ఆపరేషన్ లేకుండా అర్షమొలల చికిత్స చేస్తామని, ఎలాంటి నొప్పి లేకుండా చికిత్స జరుగుతుందని నమ్మబలికి ప్రజల దగ్గర డబ్బులు గుంజుతున్నారు. నాటు పద్ధతి ద్వారా వైద్యం చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. దీనిపై జిల్లా వైద్యాధికారి డాక్టర్ సాంబశివరావును వివరణ కోరగా, జిల్లా కేంద్రంలో గాని జిల్లాలో కానీ పర్మిషన్ లేకుండా ఆసుపత్రి నడిపితే వారిపై తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
లోని పుట్టపొడుగులాగా అర్షమూలల దవాఖానాలు వెలువడుతున్నాయి. ప్రజలకు ఆపరేషన్ లేకుండా అర్షమూలలు, పైల్స్ క్లినిక్ వాటికి చికిత్స చేయబడనని చెప్పేసి ఇక్కడ క్లినిక్లు అయితే మనకు Warangal జిల్లా కేంద్రంలో నడిబొడ్డులో ఉన్నటువంటి పోచమ్మ మైదానంలో దర్శనమిస్తున్నాయి. ఎలాంటి అర్హత లేకున్నా ఎక్కడి నుంచో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ నుంచి, బెంగాల్ నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ప్రజలను మోసం చేస్తున్నారు. ఆపరేషన్ లేకుండా పైల్స్ అనే వ్యాధిని మేము నయం చేస్తాము, ఎలాంటి ఆపరేషన్ లేకుండా నొప్పి లేకుండా మేము ప్రజలకు ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి నమ్మబలికి వాళ్ళు హాస్పిటల్లో చేరిన తర్వాత దారాలతోటి ఏదైతే పైల్స్ ఎక్కువగా ఉన్న వారికి దారాలతోటి ట్రీట్మెంట్ చేసి నాటు వైద్యం చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఏదైతే ఈ యొక్క పైల్స్ క్లినిక్ సంబంధించినటువంటి నిర్వాహకులు ఎలాంటి విద్యార్హత లేకున్నా విచ్చలవిడిగా ఈ యొక్క ట్రీట్మెంట్ చేస్తున్నారు. దీనిపై మనతో మాట్లాడడానికి జిల్లా వైద్యాధికారి సాంబశివరావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, Warangal జిల్లా కేంద్రంలో కానీ జిల్లాలో ఉన్నటువంటి మండలాల్లో ఈ పైల్స్ క్లినిక్స్ విచ్చలవిడిగా దర్శనమిస్తున్నాయి. వీటిపై మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
4Sides national channel ప్రేక్షకులకు నమస్కారం. మీరు అన్నట్లు పైల్స్ అంటే ఫిస్టులా అంటే భగీంద్రం అంటారు. వీటి మీద అక్కడక్కడ నేను చాలా చోట్ల కూడా గోడల మీద రాతలు కూడా చూడడం జరిగింది. ఆపరేషన్ లేకుండా మేము ట్రీట్మెంట్ చేస్తాము, తగ్గిపోతుంది అది అని చూస్తున్నాము. ఇవి ఏంటంటే ఒకటి రెండు చోట్ల కంప్లైంట్లు వచ్చినాయి, అది వాస్తవము. వాళ్ళు ఏదో మోటు పద్ధతిలో ప్రయోగాలు చేస్తారు, దాంతో రక్తస్రావం అయ్యి అదే ఇదే తర్వాత ప్రాణానికి హాని వచ్చే పరిస్థితి ఉంటుంది. అది చాలా దుష్పరిణామం. కాబట్టి మేము దాని మీద ఇప్పుడు మీరు మా దృష్టికి తీసుకొచ్చారు. గతంలో ఈ ఎవరు కూడా మా దాకా తీసుకురాలేదు ఇప్పటివరకు, మీరు ఫస్ట్ టైం తీసుకొచ్చారు కనుక నేను మాత్రం మీరు అన్నట్టు అక్కడక్కడ గోడల మీద చూశాను. ఇవి కాబట్టి ప్రత్యేకంగా దృష్టి పెట్టి వారి మీద, అంటే అర్హత ఉంటే రిజిస్ట్రేషన్ ఉందా లేదా చూస్తాము. అర్హత లేకుండా ఇట్లా మోటుగా నాటు పద్ధతిలో ట్రీట్మెంట్ ఇస్తూ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకొని మేము క్రిమినల్ కేసులు బుక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినా ఎవరైనా కూడా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఏర్పడ్డా ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు వచ్చి మాకు చెప్పాల్సిందిగా డిఎంహెచ్ఓ Warangal గారికి వచ్చి కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా కూడా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, ప్రజలకు మీరు ఈ నాటు వైద్యం అంటే డాక్టర్లు సర్జన్లు చేసి ఎన్నో ఖర్చులు వ్యయప్రయాసలకు ఓర్చి వాళ్ళు చదువుకొని ఇప్పుడు ఈ స్టేజ్కి ఒక సర్జన్గా వచ్చి ప్రజలకు వైద్యం అందిస్తున్నారు. వీళ్ళు వాళ్ళ మాటలు నమ్మి చికిత్స లేకుండా అంటే ఆపరేషన్ లేకుండా మేము వైద్యం చేస్తామని చెప్పి నమ్మబలికి వాళ్ళను ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారు. ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు సార్?
ఇది ఈ మధ్య నేషనల్ మెడికల్ కౌన్సిల్ కూడా గుర్తించడం జరిగింది మీరు అన్న పాయింట్. దీనికి గాను నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి విజిలెన్స్ ఒక వింగ్ ఏర్పాటు చేశారు. ఈ మధ్య మన జిల్లాలో Warangal హనుమకొండ జిల్లాలో కూడా టీం తిరిగి చాలామంది ఇట్లాంటి క్వేక్స్ని పట్టి వాళ్ళ మీద కేసు ఎఫ్ఐఆర్ బుక్ చేయడం కూడా జరిగింది. చాలా చోట్ల క్లినిక్లు మూసివేయడం కూడా జరిగింది. నేను రాకముందు ఇక్కడ కూడా ఒక 3-4 క్లినిక్లు, మీరు అన్నట్టు క్లినికే కాకుండా ల్యాబులు కూడా అర్హత లేకుండా, లేకపోతే అర్హత ఉన్నా కూడా పర్మిషన్ లేకుండా ల్యాబులు కూడా నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా దృష్టికి వచ్చింది. ఇప్పుడు రైడ్స్ జరుగుతున్నాయి, వాటితో మా టీం కూడా ఉంటుంది కనుక ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడ కూడా ఎటువంటి సమాచారం తెలిసినా వాళ్ళ మీద రేడ్ చేయడం జరుగుతుంది. ఆ యాక్ట్, ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. అదే ఆర్ఎంపీలు అయితే మాత్రం వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది. స్ట్రీమ్ లైన్ చేయడానికి మేము ఇప్పటి నుంచి నేషనల్ మెడికల్ కౌన్సిల్ విజిలెన్స్ కమిటీతో కూడా కోఆర్డినేట్ చేసుకొని కంట్రోల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజలకు తప్పుదో పట్టించే వైద్యం చేసే వాళ్ళను మేము గుర్తించి వారిపై తగు చర్యలు తీసుకుంటాము. ప్రజలు ఇలాంటి నమ్మకూడదు. ఆపరేషన్ లేకుండా శస్త్రచికిత్స చేస్తాం, పైల్స్ ఆపరేషన్ చేస్తామని చెప్తే నమ్మవద్దు. ఏదైనా ఉంటే మాకు సమాచారం ఇవ్వండి, మేము వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి వైద్యశాఖ అధికారి Dr. Sambasiva Rao తెలపడం జరిగింది. కెమెరా పర్సన్ బాలుతో శ్రీనివాస్, 4 Sides TV, Warangal.